పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మన ధ్యానము ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు చదువుకుందాము. అప్పుడు దేవుడు, నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడండ్రును ఓడలో నుండి బయటికి రండి. మనము నోవహు యొక్క భార్య వలనే ఆయన కోడండ్ర గురించి కూడా అంతగా తెలుసుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఈ కోడండ్ర గురించినటువంటి ప్రస్తావన చాలా అరుదుగా ఒక మూడు లేదా నాలుగు మార్లు మాత్రమే ప్రస్తావించబడింది. అది కూడా నీ కోడండ్రు అని మాత్రమే ప్రస్తావించబడింది, కానీ వారి యొక్క ఆ ముగ్గురు స్త్రీల పేర్లు ప్రస్తావన లేదు. నోవహు భార్య పేరు ప్రస్తావించబడలేదు. అదే ప్రకారంగా ఆయన ముగ్గురు కోడండ్ర పేర్లు కూడా ప్రస్తావించబడలేదు. దాని తర్వాత వారి గురించినటువంటి వివరాలు కానీ, వారి గురించినటువంటి మరి చాలా విషయాలు కానీ, వాళ్ళ కుటుంబ నేపథ్యము, వారు జీవించిన విధానం ఏది కూడా అంతగా మనకు అవగాహన లేదు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు వీరి గురించి ఎప్పుడు చూసినా కూడా మరి నీ కోడండ్రు అని మాత్రమే మరి రాయించాడు. అయితే ఈ ముగ్గురు స్త్రీలు మనం ఏం నేర్చుకోగలము, వారి యొక్క జీవన నేపథ్యము వారు ఎలా ఉండేది అని మనం ఆలోచన చేసినట్లయితే నోవహు భార్య వలనే ఆయన కోడండ్ర గురించి కూడా మనకు మరి కొంచెమే తెలుసు. మరియు బైబిల్లో మరి వారి యొక్క ప్రస్తావనను బట్టి మనం కొంచెము వారి గురించిన అవగాహన చేసుకోగలము. నోవహు భార్య మరి ఏ రీతిగా అయితే దేవుని యందు విశ్వాసం ఉంచి భార్య భార్యగా తను ఎంత విధేయత కలిగి జీవించిందో, మరి ముగ్గురు కోడళ్ళు కూడా అదే ప్రకారంగా వారి భర్తలకు అండగా నిలబడినారు, ఎంతో సపోర్టివ్గా ఉన్నారు, ఎంతో విధేయతగా జీవించారు. అదే ప్రకారంగా దేవుని యందు విశ్వాసం ఉంచారు. అలానే మరి ఎంతో జ్ఞానం కలిగిన స్త్రీలుగా, ఐక్యతను పాటించినటువంటి స్త్రీలుగా మనం వారిని చూడగలము. ఎందుకంటే ఆ కాలంలో మరి జలప్రలయం అంటే, వర్షం అంటే తెలియనటువంటి పరిస్థితులలో దేవుడు నోవహుకు ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారము మరి ఆయన తన కుమారులతో పాటు మరి ఓడ నిర్మాణం చేస్తున్నప్పుడు మరి స్త్రీలుగా వీరు కూడా మరి వారి భర్తలకు ఎంతో అండగా ఉండి ఉంటారు, ఎంతో సపోర్టివ్గా వారికి సహాయం చేసి ఉంటారు. అలాంటి పరిస్థితులలో చుట్టుపక్కల వాళ్ళు మరి వాళ్ళను అడిగి ఉంటారు, మీరు ఏం చేస్తున్నారని. మరి వీరు మా మామగారికి దేవుడు సెలవిచ్చాడు ఓడ నిర్మాణం చేయమని, మరి మా భర్తలు కూడా చేస్తున్నారు, మేము వారికి సపోర్టివ్గా వారికి అండగా మేము సహాయం చేస్తున్నామని చెప్పి ఉంటారు. అయితే మరి చుట్టుపక్కల స్త్రీలు కావచ్చు, ఇరుగు పొరుగు వారు వీరిని చూసి ఎగతాళి చేసి ఉంటారు, నవ్వి ఉంటారు, వీరిని మరి అవాయిడ్ చేసి ఉంటారు. అలాంటి పరిస్థితులలో కూడా మరి వీళ్ళు కష్టం అనుభవించి ఉంటారు. ఇతరులు ఎగతాళి చేసినప్పుడు లేదా వీరిని అవాయిడ్ చేసినప్పుడు వీళ్ళు కూడా కొద్ది పెద్దో గొప్ప కొంత బాధను కష్టాన్ని అనుభవించిన వారుగా ఉండి ఉంటారు. అయినప్పటికీ కూడా మరి వాళ్ళు ఎంతగానో సహనమును కలిగిన స్త్రీలుగా మనము వారిని చూడగలము. నోవహు యొక్క మరి కోడళ్ళు ఎంతో విశ్వాసం కలిగిన మరి యోధులుగా కూడా మనము వారిని చూడగలము. రాబోయే ఉపద్రవం గురించి దేవుడు నోవహును హెచ్చరించాడు. వారు ఓడ నిర్మాణం తర్వాత మరి లోనికి వెళ్ళారు. దేవుడు తలుపులు మూశాడు. అందరూ కూడా లోకమంతా కూడా ఆ జల ప్రళయంలో మునిగిపోయింది. మరి ఈ ముగ్గురు స్త్రీల కుటుంబాలు, వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధించిన కుటుంబాలు కూడా మరి జల ప్రళయంలో నశించిపోయారు. వాళ్ళు ఎంతో మరి బాధపడి ఉండొచ్చు, ఆ బాధని ఎంతగానో అనుభవించి ఉండొచ్చు. ఎప్పుడైతే మరి ఓడలోనికి వెళ్ళాడో ఆ ఓడ యొక్క అలలకి ఆ ఓడ అటు ఇటు ఎంత తొనికిసలాడిందో. ఒకవైపు చూసినట్లయితే మరి జంతువులు, భూమి మీద ఉన్న సమస్త జీవరాశులు ఆ లోపల ఉన్నాయి. వాటి యొక్క మరి వాసన ఎలా ఉండేదో, అలానే ఫ్రెష్ ఎయిర్ లేదు, ఒక మ ఇంత మంచి ఫ్రెష్ మరి మట్టి లేదు. అలాంటి పరిస్థితులలో కూడా వాళ్ళు ఎంతో సహనం కలిగి ఉంటారు, భరించుకుంటూ అన్ని. దానికి తోడుగా వీరు ఎంతో జ్ఞానం కలిగిన స్త్రీలుగా మరి ముప్పై ఒకటవ సామెతల గ్రంథంలో మనము జ్ఞానం కలిగిన స్త్రీ యొక్క గుణగణాలను చూస్తాము. ఆ గుణగణాలన్నీ కూడా వీరిలో ఉన్నట్టుగా మనము ఆలోచించగలము. ఎందుకంటే వారికి కుట్టు పని తెలిసి ఉంటది, తోట పని తెలిసి ఉంటది, పశువుల పోషణ గురించి తెలిసి ఉంటది, ఆహారం ఏ రీతిగా భద్రపరచాలి, ఏ జంతువులకు ఏ ఆహారాన్ని వేయాలి అనేటువంటి మెలకువలు వాళ్ళు కలిగి ఉండొచ్చు. అలానే ఔషధ ప్రయోజనాల కోసం కావలసినటువంటి మూలికలు, మరి ఆ మొక్కల గురించి కూడా వారికి ఎంతో ప్రావీణ్యం కలిగి ఉండి ఉండొచ్చు. ఆలివ్ నూనెను ఆలివ్ల నుండి నూనెని ఎలా తయారు చేసుకోవాలి, మరి అలానే వంట చేయటానికి పాత్రలు లేదా కుండలను ఎలా తయారు చేసుకోవాలి, దుస్తులను ఎలా నేయాలి, ఇవన్నీ కూడా వారు మరి అన్ని విషయాల్లో తర్ఫీదు పొందిన స్త్రీలుగా ఉండి ఉంటారు. చాలా తెలివైన వారుగా, జ్ఞానం కలిగిన వారుగా, అన్ని విషయాల్లో నైపుణ్యం కలిగిన వారుగా వారు ఉండి ఉంటారు. దాని ప్రకారమే ఇంకా వారి యొక్క మామలోని, వారి యొక్క అత్తలోని, వారి యొక్క భర్తల్లోని ఆ దైవత్వాన్ని వారు తెలుసుకున్న స్త్రీలుగా, దైవత్వం కలిగిన స్త్రీలుగా కూడా వాళ్ళు ఉండి ఉంటారు. మరి ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా వారు ఎదుర్కోవడానికి కష్ట సమయాలలో మరి ఎంతో నిబ్బరం కలిగి ఉండడానికి, ఆ కష్ట సమయాలలో ఎదుర్కోవటానికి కూడా వాళ్ళు ఎంతో మరి సిద్ధపాటు కలిగిన స్త్రీలుగా కూడా ఉండి ఉంటారు. అయితే వాళ్ళు జలప్రలయం కొరకు, వాళ్ళు ఎదురు చూడనటువంటి జలప్రలయం కొరకు ఏ రీతిగా ఎదురు చూశారో, మరి మనం కూడా యేసు ప్రభువుల వారి యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తున్నాము. ఎందుకంటే మీరు అనుకోనని గడియలో మనుష్య కుమారుడు వచ్చిన కనుక మీరు సిద్ధపడండి అంటున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, ఆ ముగ్గురు స్త్రీలు ఏ రీతిగా సిద్ధపాటుతోని ఓడ నిర్మాణంలో ఆ జలప్రలయము వస్తుందనేటువంటి ఆ ఎదురు చూపులో వాళ్ళు ఏ రీతిగా పాలు పంపులు పొందారో, వాళ్ళు ఏ రీతిగా సపోర్టివ్గా ఉన్నారో, అండదండలు అందించారో, మరి మనం కూడా యేసు ప్రభువుల వారి యొక్క రెండవ రాకడకు మనం సిద్ధపాటుగా ఉండాలి. ఎందుకంటే నోవహు దినముల వలనే ఉంటవి అని మరి మత్తయి సువార్తలో యేసు ప్రభువుల వారు ప్రస్తావించారు. మరి నోవహు కాలంలో జనులు తినుచు త్రాగుచు పెళ్లిళ్ళకిస్తూ పెళ్లిళ్ళకి ఇయ్యబడుతున్నారు. మరి అనుకోనని గడియలో మరి జలప్రలయం వచ్చింది. అదే ప్రకారంగా ఇప్పుడు కూడా మరి మనము ఆయన రాకడను గురించినటువంటి సూచనలను చూస్తున్నాము. ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నవి, కరువులు వస్తున్నవి, మరి యుద్ధాలు వస్తున్నాయి. రాజ్యం మీదకి రాజ్యము, దేశం మీదకి దేశము, కుటుంబం పైకి కుటుంబము, ఎంతగానో హేట్రెడ్ అనేది పెరిగిపోతున్నది. మరి ప్రకృతి వైపరీత్యాల వలన మనం ఎంతో క్షామాన్ని, మరి ఎన్నో ఇబ్బందులను మనం ఎదుర్కొంటున్నాం. పర్యావరణ కాలుష్యము, ఈ రీతిగా మరి అనేకమైనటువంటి ఇబ్బందులను మనం చూస్తున్నాము. రాకడకు సూచనలుగా మనము గ్రహిస్తున్నాము. మరి వీటన్నిటిని మనం దృష్టిలో ఉంచుకొని యేసు ప్రభువుల వారి యొక్క రాకడ కొరకు మనం కూడా సిద్ధపడాలి. ఈ ముగ్గురు స్త్రీలు మరి ఓడలో నుంచి జలప్రలయం వచ్చింది. మరి వాళ్ళు ఎంతగానో ఐక్యతగా మరి అక్కడ ఓడలో అన్నిటికీ మరి వాళ్ళు సిద్ధపడి ఓడలో ఉన్న ప్రతి జంతువును వాళ్ళు చూసుకున్నారు. ఎంతో తోడ్పాటునిచ్చారు. అలానే ఎంతో ఐక్యతను కూడా వాళ్ళు మెయింటైన్ చేశారు ముగ్గురు స్త్రీల మధ్యలో. వేర్వేరు కుటుంబాలకు చెందిన వారు అయినప్పటికీ తోడి కోడళ్ళుగా ఎక్కడా కూడా వాళ్ళు భేదాభిప్రాయాలు లేకుండా మంచి ఐక్యతను మెయింటైన్ చేస్తుంటారు. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరంలే ఈ యొక్క స్త్రీలు అంతగా వాళ్ళు ఎంతో చక్కగా మరి ప్రవర్తించి ఉంటారు. ఎప్పుడైతే జలప్రలయం అయిపోయింది, దేవుడు నోవహును మరి అతని భార్యను, కొడుకులను, కోడలను బయటికి రండి అని సెలవిచ్చినప్పుడు మరి దేవుడు వారికి ఒక వాగ్దానం కూడా ఇచ్చాడు. ఎందుకంటే మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, భూమిని నింపండి అని నోవహుతో ఆయన కొడుకులతో దేవుడు ఈ యొక్క మరి వాగ్దానం ఇచ్చారు. అంటే అంతర్భాగంగా ఆ యొక్క వాగ్దానంలో ఈ కోడళ్ళు కూడా పాలి పంపులు పొంది ఉన్నారు. మనం ఈ ఈ సమయంలో జీవించి ఉన్నాము. ఈ లోకము ఉనికిలో ఉన్నది అంటే ఆ కోడ ఆ కొడుకులు ఆ కోడళ్ళ ద్వారానే. ఆ కోడళ్ళ ముఖ్య పాత్ర కలిగి ఉన్నారు. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి మనము వారి అనుభవాల నుంచి అనేకమైనటువంటి విషయాలు నేర్చుకోగలము.
మనం కూడా విశ్వాసం కలిగి ఉండాలి, మనం కూడా విధేయత కలిగి ఉండాలి, మనం కూడా ఐక్యత కలిగి ఉండాలి. ఆయన యొక్క రాకడ కొరకు మనకు సిద్ధపడి ఉండాలి. మరి ఈ కోడళ్ళ ద్వారా మరి మనం నేర్చుకుంటున్నది ఏమిటంటే ప్రాముఖ్యమైనదిగా వాళ్ళు దేవుని యొక్క యోధులుగా నిలబడి ఉన్నారు. మనం కూడా దేవుని యోధులంగా ఉందుముగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క ఉదయకాల సమయంలో నాయన నోవహు కోడళ్ళ ద్వారా ప్రభువా మేము నేర్చుకున్న విషయాలను మా జీవితాల్లో అన్వయించుకున్నటకు నీ కృపను చూపండి. విశ్వాసంలోను విధేయతలోను ప్రభువా మేము ముందుండుటకు నీ కృపను చూపండి. ప్రభువా ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా నాయన మేము చక్కగా ఐక్యత కలిగి మంచి నీ యొక్క చేతిలోని సాధనాలుగా నీ యొక్క యోధులుగా మేము జీవించడానికి నీ కృపను దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.